మీరు ఏం చేయాలో తెలుసా అమ్మా? మీకు నేను గర్భఫలం ద్వారా మీకు ఇచ్చినటువంటి బహుమానాలను మీరు ఎలా పెంచాలో తెలుసా? మీ ఎంట కూర్చున్నప్పుడు ఆలోచించండి, మీ ఎంట కూర్చున్నప్పుడు, త్రోవను నడిచేటప్పుడు, పండుకునేటప్పుడు, లేచేటప్పుడు వాటిని గురించి మాట్లాడాలి. ఎప్పుడైనా మాట్లాడుతున్నామా చెప్పండి? ఒకసారి ఆలోచించండి ప్రియులారా. మీకు ఇచ్చినటువంటి బహుమానాలు వాడు ఎప్పుడు పడుకుంటాడా అని చూస్తారండి మీరు. ఎందుకని? వాడు చేస్తున్న అల్లరికి తట్టుకోలేక. వాడు ఎప్పుడు స్కూల్కి పంపించేద్దామా అని చూస్తారండి. ఆ రోజు ఒక రోజు హాలిడే వచ్చిందంటే మీ ముఖంలో చాలా విచారం కనబడుతుంది. అయ్యో ఈరోజు ఇంటికాడే ఉంటాడా, నా ప్రాణం తీస్తాడైతే కదండి. అయితే ఇంకా త్రోవను నడిచేటప్పుడు త్రోవను నడిచేటప్పుడు ఎప్పుడైనా ఈ యొక్క ప్రకృతి గురించి దేవునితో, దేవుని గురించి పిల్లలతో మనం మాట్లాడామండి? ఏమంటే మీకు సందర్భాన్ని గుర్తు చేయాలనుకుంటున్నానండి, మీకు మోటివేషనల్గా ఉంటుందని. మా ఇంట్లో మా కజిన్ బ్రదర్ వాళ్ళ పాప ఉంటుందండి. ఇప్పుడు తనకి ఏడు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు. చిన్నప్పటి నుంచి కూడా మా ఇంట్లోనే పెరిగిందండి ఆ పాప. మేము ఎప్పుడు కూడా దేవుడి గురించి చెబుతూ ఉండేవాళ్ళం. ప్రతి విషయంలో కూడా ప్రతి దాన్ని, ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి దాన్ని, సూర్యుడిని కానివ్వండి, చంద్రుడిని కానివ్వండి, ఈ గాలిని కానివ్వండి, ఈ ప్రకృతిలో ఉన్నటువంటి చెట్లు కానివ్వండి, ప్రతి దానిని చూపించి తనకి అన్నం తినిపించేవాళ్ళం అండి. ఇది దేవుడు చేశాడు తల్లి, ఇది దేవుడు మన కొరకు చేశాడు, ఇన్నో దినాన ఇది చేశాడు, నాలుగో దినాన ఇది చేశాడు, మూడో దినాన ఇది చేశాడు అని ఎప్పుడు చెప్తా ఉండేవాళ్ళమండి. తనకి ఇంకా మాటలు వచ్చేటువంటి వయసు అండి. ఒకరోజు నేను అలా వెనకాల పొలంలో తీసుకెళ్తా ఉన్నానండి. తనకి ఇంకా నేను ఏం పరిచయం చేయలేదంటే పిట్టల్ని పరిచయం చేయలేదండి. బర్డ్స్ తెలుసు కదండి, ఆ పావురాలని, ఆ చిలుకల్ని ఇంకా పరిచయం చేయలేదు. తను ఇంకా చిన్న వయసులోనే ఉంది. అయితే చెప్పుకుంటూ వస్తున్నాను ప్రతిదీ కూడా. అమ్మ ఐదవ రోజున దేవుడు ఆ చిలుకల్ని, ఆ పిట్టల్ని చేశాడు. అవి ఆ కోతలు వినబడతా ఉన్నాయండి. ఆ వినబడతా ఉన్నప్పుడు ఆ కుమార్తెకి ఆ మాటలు చెప్తా ఉండగా ఆ కుమార్తె రివర్స్లో నాకు చెప్పడం స్టార్ట్ చేసిందండి. అత్త, గాలిని కూడా దేవుడే చేశారు కదా అత్త అని అందండి. ఎంత ఆనందం కలిగితే చెప్పండి. ప్రతిరోజు కూడా మనం దేవుడి గురించి చెప్పుకుంటూ చెప్పుకుంటూ వస్తే మాటలు రావట్లేదండి ఇంకా తనకి. ఆ వచ్చి రాని మాటలతో ఏమందండి, ఈ గాలిని కూడా దేవుడే చేశారు కదా అత్త అందండి. ఏమండి, మన పిల్లల నోటంట దేవుని యొక్క మాటలు వస్తా ఉంటే మనం దేవుడిని గుర్తు చేసి చెయ్యాలనే దేవుడి యొక్క మాటలు రాయించడండి. మీ పిల్లలకు నేర్పి ఈ త్రోవను నడిచేటప్పుడు, వచ్చేటప్పుడు, నడిచేటప్పుడు, లేచినప్పుడు, అసలు అవసరమైతే నువ్వు లేచినప్పుడు కూడా ఎవరి గురించి మాట్లాడాలి? దేవుడి గురించే మాట్లాడాలి. మీ పిల్లలకు నేర్పి, అది ఆడ మగ అనే తేడా లేదండి, ఇద్దరికి కూడా సమానంగా ఏం చేయాలండి? దేవుని యొక్క జ్ఞానాన్ని మనం నేర్పించాలండి. నేర్పించకపోతే మనకు రక్షణ అనేది కలగదండి.